ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కొండ రాజీవ్ గాంధీ గారు. కొండ రాజీవ్ గాంధీ గారు, ఫిబ్రవరిలోనే ఎన్నికల షెడ్యూల్ వస్తుంది, సిద్ధంగా ఉండండి అని నిన్న ముఖ్యమంత్రి కేబినెట్ సమావేశంలోనే చెప్పారు.
నమస్కారం.
పాయింట్ నెంబర్ 1. రెండు, నిజంగా ఫిబ్రవరిలోనే రాబోతున్నాయన్న వార్తలు నిజమయ్యేలా మీ పార్టీలో ఆల్రెడీ రెండు జిల్లాలు ఉమ్మడి మనం చూసాం, ఉమ్మడి ఒంగోలు, ఉమ్మడి గుంటూరుకు సంబంధించి కొన్ని మార్పులు కూడా జరిగిపోయాయి. 11 మంది ఇన్ఛార్జీలు మార్చేశారు. అలాగే ముగ్గురు మంత్రులకు స్థానచలనం జరిగింది, నలుగురు ఎమ్మెల్యేలకు సీటే లేకుండా అయిపోయింది.
అవును.
ఇంకా 2-3 రోజులు ఉభయ గోదావరి జిల్లాలో కూడా అదే స్థాయిలో మార్పులు ఉండబోతున్నాయని చర్చ రెండో వైపు. మూడోది, తెలుగుదేశం పార్టీ నేతలు నేరుగా చెప్తున్నారు 40 మంది ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారు, మంచివారైతే తీసుకుంటామని చంద్రబాబు ఒక కామెంట్ కూడా చేశారు. అంటే మీకు ఏమైనా సంకేతాలు ఉన్నాయా కేంద్రం నుంచి కొంచెం ముందుగానే ఎన్నికలు రాబోతున్నాయి, 1-2 నెలలు ముందుగానే రాబోతున్నాయని?
అంటే ముందుగా సతీష్ గారు, మీకు మీతో పాటు పాల్గొన్న చెంగల్రాయుడు గారికి 10TV news channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభోదయం.
నమస్తే అండి.
సర్వసాధారణంగా ఏంటంటే మనకి లాస్ట్ టైం ఏప్రిల్ 11 ఎలక్షన్ జరిగింది. అంటే ఎలక్షన్ జరగడానికి ఒక నెల రోజుల ముందు ఎలక్షన్ నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. ఎప్పుడు ఏంటంటే ఒక ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయాల్లో ఒక నెల ముందు కూడా వస్తూ ఉంటారు. సో అందులో భాగంగానే ఒక నెల ముందు వచ్చినా సరే, అంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చినా సరే మనం అందరం సిద్ధంగా ఉండాలి, మీరు అందరూ ఉన్నారా లేదా అని చెప్పి మంత్రులు నిన్న ముఖ్యమంత్రి గారు అడిగారు అన్నటువంటి వార్త ఒకటి బయటకు వచ్చింది. అది తప్పేం కాదు, యుద్ధం ఎప్పుడు వచ్చినా మనం అందరం సన్నద్ధంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంలో ముఖ్యమంత్రి గారు తన యొక్క సైన్యానికి సూచించిన విధంగానే దాన్ని మనం స్వీకరించాలి, ఆలోచించాలని చెప్పి కోరుతున్నా.
ఓకే.
ఒకటి. రెండు, ఏదైతే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉదయగిరి నుంచి ఎమ్మెల్యే గారు కానీ లేదంటే మరొకరు కానీ చేరని అంటున్నారో ఈ ఎమ్మెల్యేలు అందరూ సార్ ఎక్కడ సార్?
ఉండవల్లి శ్రీదేవి,
వెంకటగిరి సార్.
ఉండవల్లి శ్రీదేవి మీ పార్టీ ఎమ్మెల్యే, అలాగే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి నిన్న చేరారు అఫీషియల్గా టీడీపీలో.
అవును, ఎస్, మేకపాటి గారు కానీ లేకపోతే వీరు కానీ వీళ్ళిద్దరూ కూడా లాస్ట్ టైం జరిగినటువంటి నామినేటెడ్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడు పోయి వారు చంద్రబాబు నాయుడు తరపున ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారికి బలం లేకపోయినా ఏదైతే అభ్యర్థి నిలబెట్టారో పంచుమర్తి అనురాధ గారిని, ఆవిడ గెలుపు సహకరించారు. ఆ రోజే వీళ్ళు నైతికంగా చంద్రబాబు నాయుడుతో వెళ్ళిపోయారు. ఈ రోజు ఏదో నామకే వాస్తే అధికారంగా కండువాలు వేసుకున్నారు తప్ప అది ఎలా ఉంది అంటే పాత సీసాలోనే కొత్త కొత్త సీసాలో పాత సరుకులాగే ఉన్నారు నిన్న వాళ్ళు వేసుకున్నటువంటి కండువాలు తప్పితే అందులో పెద్దగా కొత్తదనం ఏం లేదు. రెండోది, 40 మంది టచ్ లో ఉన్నారు, 50 మంది టచ్ లో ఉన్నారంటే ఆ 175 మంది 24 గంటలు మాతో గత 5 ఏళ్ళ నుంచి టచ్ లోనే ఉన్నారు. మాకు అటువంటి పరాయి వాళ్ళు మాకు అవసరం లేదు. మేము ఏదైనా చేస్తే అఫీషియల్ గా చేస్తాం. ఏమి ఈ రోజుకైనా మేము ఎక్కడన్నా వల్లభనేని వంశీ గారికి అధికారికంగా కండువా వేసామా, లేదా వాసుపల్లి గణేష్ కుమార్ గారికి అధికారంగా ముఖ్యమంత్రి గారు ఏమైనా కండువా వేసారా పార్టీ అధినేతగా? కొన్ని విలువలు పాటించాలి సార్ రాజకీయాల్లో ఉన్నంత మాత్రాన. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి తాను ముఖ్యమంత్రిగా ఉన్నా విలువలు పాటించడు, తను అపోజిషన్ లో ఉన్నా పాటించడు. సిగ్గు లేకుండా పక్క పార్టీ నుండి గెలిచినటువంటి వేరే గుర్తు మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేని నిస్సిగ్గుగా కండువా వేసి కౌగులించుకునే రకం చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తి, ఆ వ్యక్తిత్వం దురదృష్టం మన రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడిగా ఉండటం.
అంటే కొండా రాజీవ్ గారు అంతకుముందు గెలిచినప్పుడు ఒక 23 మంది ఎమ్మెల్యేలు టీడీపీలో చేరినప్పుడు అనైతికం అని మీరు అన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ టికెట్ మీద గెలిచిన ఒక నలుగురు ఎమ్మెల్యేలు మరి మీరు దగ్గర చేసుకున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు ఈరోజు మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు టీడీపీలో చేరటాన్ని తప్పుపట్టే అర్హత మీకు ఉంటుందా?
సార్, రెండు విషయాలు మీరు గమనించాలి సార్, సతీష్ గారు, రెండు విషయాలు గమనించాలా. పార్టీ ప్రతినిధిగా వాళ్ళు ఎలక్షన్ లో నిలబడి ఓ గుర్తు మీద ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు. మేము అధికారికంగా, I'm talking about official thing. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా వచ్చి ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని కలవటం తప్పేం కాదు. ఒక ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి హోదాలో వాళ్ళకి కావాల్సినటువంటి నిధులు సమకూర్చుకోవడానికి మాట్లాడడం తప్పు కాదు. లేదా వాళ్ళ మనస్సాక్షికి అనుగుణంగా ఏదైనా పార్టీకి మద్దతు తెలుపుకోవడం అది తప్పేం కాదు, అలా వ్యక్తిగతం. బట్ అధికారికంగా మీరు ఎలా కండువా వేస్తారు? అధికారికంగా మా ముఖ్యమంత్రి గారు కండువా వేసినటువంటి ఫోటోలు ఏమైనా ఉంటే చూపించండి. వల్లభనేని వంశీ గారికి వేసామా, వాసుపల్లి గణేష్ కుమార్ గారికి వేసామా, ఎవరికి వేసాం? సో నైతిక విలువలు అనేటువంటి కొన్ని ఉంటాయి సార్. రాజకీయాలు చేసుకోవచ్చు, ఎవరి వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి సార్, అది వేరే విషయం.
అంటే కండువా ఒక్కటే వేయలేదు, ప్రతిసారి మీతోనే ఉన్నారు, మీ లైన్లోనే ఉన్నారు.
ఉన్నారు
చివరికి మీ పార్టీలో చేరిన తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు గుంటూరు జిల్లాకు చెందిన మద్దాలగిరికి మన టికెట్ కూడా గల్లంత అయిపోయింది.
అవును. ఇప్పుడు సార్ ఇంకొక విషయం సార్, ఇక్కడ చాలా రాజకీయం. మొన్న ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి మాటలు నేను చూస్తూ తన 45 ఏళ్ల ఇండస్ట్రీలో ఉన్నట్టు చంద్రబాబు నాయుడు గారు ట్రాన్స్ఫర్ ఎమ్మెల్యేలు ఎంపీ మంత్రులు ట్రాన్స్ఫర్లు ఎప్పుడు చూడలేదట. మరి కుప్పంలోంచి, కుప్పం కన్నా ముందు చంద్రగిరి కదా ఆయన సొంత నియోజకవర్గం, అక్కడ ఒకసారి శాసనసభ్యుడు చేశాడు కదా, ఓడిపోతే మరి కుప్పానికి ఆయన ఎందుకు ట్రాన్స్ఫర్ అయ్యాడు సార్?
ఓకే.
లేకపోతే బాలకృష్ణ గారు ఎందుకు హిందూపూర్ ట్రాన్స్ఫర్ అయ్యారు సార్? లేదా ఇదే విశాఖపట్నం గంటా శ్రీనివాస్ వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఎలక్షన్ కో నియోజకవర్గం, ఓసారి చోడవరం, ఓసారి భీమిలి, ఓసారి అనకాపల్లి, ఓసారి విశాఖపట్నం, రేపు ఎక్కడ నిలబడతాడో తెలియదు. ఇంకో మాట మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు, ఎస్సీలనే స్పెసిఫిక్ గా మార్చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని. మరి ఇదే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన పాయకరావుపేట శాసనసభ్యురాలు వంగలపూడి అనితని ఎస్సీ పాయకరావుపేట నుండి వేరే నియోజకవర్గానికి ఎందుకు మార్చాడు? ఆయన అధికారంలో ఉన్నప్పుడు జవహర్ అనే వ్యక్తులు కొవ్వూరు నుంచి ఎస్సీ నాయకుడే కదా, ఆయన ఆ మంత్రిగా చేశాడు కదా, ఆయన్ని కొవ్వూరు నుంచి తిరువూరుకి ఎందుకు మార్చాడు? అంటే వీళ్ళు చేస్తే మంచి, ఇంకోళ్ళు చేస్తే చెడా? మాట్లాడటానికి విమర్శించడానికి ఏమైనా పర్థం పర్థం ఉండాలి సార్. చంద్రబాబు నాయుడు గారే కాదు, మా ఎన్టీ రామారావు గారే కాదు, లేదంటే ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారే కాదు, ఏ వీళ్ళంతా పార్లమెంట్ నియోజకవర్గాలు అసెంబ్లీ నియోజకవర్గాలు మారలేదా?
ఓకే.
సో రాజకీయాలు ఇవన్నీ కామన్. అంతేందుకు అదే నెల్లూరుకు చెందినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు 4 నియోజకవర్గాలు మారాడు. సో రాజకీయ వ్యూహాల్లో భాగంగా మార్పులు చేర్పులు అనేటువంటి ఉంటాయి.
Okay.
Chandrababu Naidu తాను ఎప్పుడు ఎవరిని మార్చలేనట్టు, Jaganmohan Reddy మార్చినట్టు ఈ కలరింగ్లు బిల్డప్లు తప్పు, ప్రజలకు తెలిసిపోతుంది వాళ్ళు మాట్లాడే మాటలు.
Right. Okay. Right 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 right. Chengalrayudu గారు.
మేమైతే ఒకటే చెప్తున్నాం సార్,
రైట్ రైట్.
మేమైతే ఒకటే చెప్తున్నాం, మా దగ్గర 40 మంది ఎవరో టచ్ లో ఉన్నారు అంటున్నారు, దమ్ముంటే పట్టుకోమనండి.
చెంగల్. Okay. రైట్.
మా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని నమ్ముకున్నాడు, ప్రజలను నమ్ముకున్నాడు, భగవంతుని నమ్ముకున్నాడు, పార్టీ కార్యకర్తలు నమ్ముకున్నాడు. అటు ఇటు జంపింగ్లు చేసే జంపింగ్ జపాంగులు ఆ నాయకులతో మాకు పనిలే.
Okay.
మళ్ళీ చెప్తున్నాం, గతంలో 23 మందిని తీసుకుపోయినప్పుడు ప్రతిపక్షంలోనే జల్లలేదు సార్, ఉంటే అంత ఊడితే అంత అలాంటి జంపింగ్ జపాంగులు. మాకు ప్రజాబలం ఉంది, ప్రజల నుంచి మాలాంటి కార్యకర్తల్ని ఎమ్మెల్యేలుగా చేయగలిగినటువంటి సత్తా ఉన్న నాయకుడు.
Okay okay. Right. Konda Rajiv Gandhi గారు, మీ పార్టీకి చెందిన ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి మీరు అన్నట్టుగా నామినేటెడ్ ఎమ్మెల్సీ ఎన్నికల దగ్గర నుంచి అక్కడ జరిగిన వాతావరణంలో మీరు దూరం పెట్టారు, వాళ్ళు నిన్న పార్టీలో చేరారు. అలాగే నెల్లూరు జిల్లాకు చెందిన ఆనం రామనారాయణ రెడ్డి, అలాగే శ్రీధర్ రెడ్డి, వీళ్ళిద్దరు కూడా ఇంకా ఆల్రెడీ శ్రీధర్ రెడ్డి నేత నియోజకవర్గానికి టీడీపీ క్యాండిడేట్ ఆయన తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా అనౌన్స్మెంట్ కూడా చేసేసింది. అదొక అంశం. రెండోది, ఇప్పుడు దాదాపు ఒక 60 మందికి అంటే 30 మందికి స్థానచలనం, 30 మంది సిట్టింగులకు టికెట్లు గల్లంతు అన్న చర్చ ఒకవైపు జరుగుతున్నప్పుడు దానికి కోరిలేటెడ్గానే 40 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని టీడీపీ అంటుంది. అది కొంత నిజంగా అది ఏమైనా జరుగుతుందా అనేది చంగలాడి గారిని అడుగుదాం. రైట్, కొండా రాజీవ్ గారు, ఇక్కడ ఇంకొకటి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో మార్చి 18 నుంచి 10వ తరగతి పరీక్షలకు సంబంధించిన షెడ్యూల్ వచ్చేసింది.
సార్.
అలాగే ఇంటర్కి వీటన్నిటికి సంబంధించిన షెడ్యూల్ కూడా మార్చి 31 లోపు కంప్లీట్ అయ్యేటట్టుగా ఆల్రెడీ వచ్చేసాయి, దానికి సంబంధించిన టైం టేబుల్స్ ఇవన్నీ.
ఎస్,
అంటే ఒకవేళ మీరు చెప్తున్నట్టుగానే ఫిబ్రవరిలో షెడ్యూల్ వస్తే ఖచ్చితంగా మార్చిలో ఎన్నికలు ఉంటే ఈ పరీక్షలకు విఘాతం కలగదా, లేదంటే కొత్తగా మీకేమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందా ముందుగానే ఎన్నికలు జరగబోతున్నాయని?
అవును సార్. సార్ ఒకటి, ఎలక్షన్ ఎప్పుడు జరగాలి, నోటిఫికేషన్ ఎప్పుడు రావాలన్నది it is complete in the hands of Chief Election Commission of India. Okay, so దాన్ని మనమేం ప్రభావితం చేయలేం, కంట్రోల్ చేయలేం. బట్
అంటే ఏ హింటు లేకుండానే ముఖ్యమంత్రి మాట్లాడారా క్యాబినెట్లో? ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడేటప్పుడు దానికి ఒక ప్రామినెన్స్ ఉంటుంది కదా.
అంటే ఒకటి సార్, ఇప్పుడు 100% ఉంటుంది సార్. ఇప్పుడు మా మంత్రుల్ని సన్నద్ధంగా ఉండమని చెప్పడం ఉద్దేశంలో భాగం కూడా అయ్యి ఉండొచ్చు కదా అది. సో జనరల్ గా ఏంటంటే ఒక నెల రోజుల ముందు అటు ఇటు జరగచ్చు, ఏ రకంగా వచ్చినా సరే మీరు సిద్ధంగా ఉండండి అని ఆయన ముఖ్యమంత్రి గారు మంత్రులందరికీ చెప్పారు. ఇంకొకటి, ఇప్పుడు ఏ ఎన్నికల కమిషన్ అయినా పిల్లలకి ఎగ్జామ్స్ ఉంటున్నప్పుడు ఎన్నికలు ముందుకు వెళ్తాయి, ఎన్నికలు అదే సమయంలో జరిగేటువంటి పరిస్థితులు తీసుకురావు. మేబీ నోటిఫికేషన్ విడుదలయ్యి ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నప్పుడు ఎన్నికలు జరిగితే జరుగుతాయేమో కాబట్టి ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఎలక్షన్స్ కూడా అదే టైంలో ఓటింగ్ అది జరుగుతుంది లేదా కౌంటింగ్ జరుగుతుంది, ఇటువంటివి జరగవు. అవి ఎప్పుడు కూడా కోయిన్సిడెంట్ అయ్యే పరిస్థితి అయితే ఉండదు. బట్ మా మంత్రులందరినీ సన్నద్ధం చేయడంలో భాగంగా ముఖ్యమంత్రి గారు ఒక నెల ముందు వచ్చినా మీరంతా సిద్ధంగా ఉన్నారా అన్నటువంటి ప్రశ్న ఆయన చెప్పడం, మేమంతా సన్నద్ధంగానే ఉన్నామని మంత్రులు చెప్పడం అనేది నిన్న జరిగింది అన్నది ఒక వార్త బయటకు వచ్చింది ఒకటి. రెండు, ఏదైతే చెంగల్రాయుడు గారు చెప్తున్నారో రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి, ఈ డైలాగులు ఏంటంటే సార్ పవన్ కళ్యాణ్ గారు కూడా దేశం బాగుండాలి దేశం బాగుండాలి అంటుంటాడు ఆయన ఎప్పుడు. ఆ దేశం పేరు తెలుగుదేశం, అది వాళ్ళు చెప్పరు, అశ్వత్థామ కుంజరథ అని ఉన్న అసలు విషయాన్ని దాస్తూ ఉంటారు. ఇంకొకటి, తెలుగుదేశం పార్టీకి ఎక్కడా కూడా ఆయన ఏదో మొత్తం గెలిచేస్తున్నాం మేము అంటున్నారు, అంత గెలిచేసి అంత
అంటే జనవరిలో సైకిల్ స్పీడ్ పెరుగుతుంది, ఫ్యాన్ రెక్కలు విరుగుతాయని నేను చంద్రబాబు కామెంట్ చేశారు. చిల్లు పడిన నావా త్వరలో మునగబోతుంది అంటున్నారు వైసీపీకి ఉద్దేశించి.
అవును సార్. ఇప్పుడు సైకిల్ టైర్లు కోసేసి, చైన్లు తెంపేసి, హ్యాండిల్ ఇరగ్గొట్టేసి, పాత సామాన్లు వేసుకోవడానికి కూడా పనికి రాకుండా పిప్పి పిప్పి చేసి 2019లో మూలలు విసిరేశారు సైకిల్ ని జగన్ రాష్ట్ర ప్రజలు. ఫ్యాన్ హై స్పీడ్ లో తిరుగుతుంది, దాన్ని కొంత భావోద్వేగంలో ఆయన కొంత ఏమంటారు కడుపు మంటతోనో ఆయన ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు.
ఓకే.
నిజంగా అంత స్పీడ్ మీద సైకిల్ ఉంటే, గ్లాసు తోడు సైకిల్ కి ఎందుకు సింగిల్ గా వెళ్ళమనంటే సైకిల్ ని టైర్లు పంచర్ అవ్వకపోతే మళ్ళీ 24లో మాట్లాడుకుందాం మనం. సింగిల్ గా వెళ్ళే సత్తా లేదు, పక్కన పార్టీ కావాలి, ముందో పార్టీ వెనకో పార్టీని ఎక్కించుకుని ముగ్గురు నలుగురు సైకిల్ మీద ఎక్కించుకుని తొక్కితే గానీ ముందుకు కదలలేని పరిస్థితి సైకిల్ది.
అంటే సింగిల్గా వెళ్తే పంక్చర్ అవుతుంది అంటున్నారు.
మీరా మా ఫ్యాన్ గురించి మాట్లాడుతున్నారు
సింగిల్ కాకుండా మింగిల్కి వెళ్తే గెలుస్తారనే కదా దాని అర్థం.
ఎస్ సార్, ఎవరు సింగిల్ కాకుండా మింగిల్ అయితే గెలుస్తారని అర్థం కాదు సార్. ఒక రకమైనటువంటి భరోసాని వాళ్ళ కేడర్లో వాళ్ళు కల్పించుకోవడానికి చేస్తున్నటువంటి డ్రామా.
ఓకే
ఏ 2014లో కలిసి వెళ్ళలేదా, 2019లో కలిసి వెళ్ళలేదా?
ఓకే.
ఇదే జనసేన టీడీపీ పొత్తుల వేదికగా మీరు తీసుకుంటే అనకాపల్లి కానీ, పిఠాపురం కానీ, జగ్గంపేట కానీ, ఒక్క నిమిషం సార్, ఇటువంటి నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థులు ఏం చెప్పారు?
2019లో ఎవరికి వాళ్ళు వెళ్ళారు? Okay.
2019లో మీకు సీట్లు ఇప్పించిందే మేము, ఎవరికి సీట్లు ఇవ్వాలో జనసేన పవన్ కళ్యాణ్ చంద్రబాబు అడిగితే ఆయన మమ్మల్ని అడిగితే మీరైతే బాగుంటుందని చెప్పి పెట్టించిందే మేమనక చెప్పారు.
Right right
సో సింగిల్ గా వచ్చినా మింగిల్ గా వచ్చినా మేము మాత్రం విక్టరీతో వస్తాం, వాళ్ళు డిఫీట్ అవుతారు, నో డౌట్.
right.
అందులో ఈ మార్పులు చేర్పులు అంటారా, ఎన్నికల సమయంలో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మారడం కామన్.
Okay okay. Right.
ఏం తెలంగాణ ఎలక్షన్స్ లో చూడలేదా? బీఆర్ఎస్ నుంచి ఫుల్ గంపగుత్తుగా కాంగ్రెస్ వెళ్ళిపోయారు, కాంగ్రెస్ లో సీట్లు రాలేని వాళ్ళు బీఆర్ఎస్ వెళ్ళిపోయారు. ఈ రెండు దిక్కు తోచకపోతే బీజేపీకి పోయిన వాళ్ళు బీజేపీకి పోయారు.
కానీ కేసీఆర్ దాదాపు సిట్టింగ్లు అందరికీ టికెట్లు ఇచ్చారు ఇక్కడ.
ఈ రకమైన వ్యవహారాలు చాలా చూసాం రాజకీయంగా.
ఓకే.